హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వద్దురు వద్దురు, మా వాడు ఇద్దరు లేచి నడుస్తూ ఉన్నాడండి. ఈ మధ్య చలికాలం కాబట్టి అసలు స్కిన్ అంతా పగిలిపోతూ ఉంది. నేనైతే క్రీమ్ యూజ్ చేయనండి. నైట్ కొబ్బరి నూనె అప్లై చేసుకొని పడుకోవాలి ఇప్పటి నుంచి. పెద్ద అయితే ముగ్గురు వెళ్ళిపోయినాయి, మా పిల్లలు ఇద్దరి నాయి. దీపారాధన అయితే చేసుకున్నానండి. ఈరోజు కొద్దిగా లేట్ అయింది. స్వామి ఏ శరణమయ్యప్ప. పాల గిన్నె కూడా అయితే కింద పెట్టొచ్చానండి. ఇంకా వేడి నీళ్ళు కూడా అయితే కాబెట్టేశాను. నేను కూడా తాగుతా ఉన్నాను. ఇంకా వేడి నీళ్ళు కాబట్టి టిఫిన్ అయితే చేస్తానండి. ఇంకా టిఫిన్ చేసి పిల్లలకైతే స్నానాలు అయితే చేయిస్తాను. ఓ నీ ఆడవచ్చా నువ్వు బ్యాడ్ అడుగుతాను వద్దు. ఈరోజు టిఫిన్ అయితే సేమియా ఉప్మా చేస్తున్నానండి. తాలింపు వేసుకొని అందులో ఉల్లిపాయ, ఒక మిరపకాయ, ఒక టమాటా అయితే కోసుకొని బాగా మెత్తగా అయితే మగ్గించుకోవాలండి. ఇంకా రేపైతే ఊరు వెళ్తున్నాం కాబట్టి ఇంకా దోశకి ఇడ్లీకి అయితే అలా ఏం నానపెట్టలేదండి. ఇంకా నిన్న మొన్న మొన్న అయితే దోశలే పోసాను. ఇంకా ఈరోజు రేపు ఇంట్లో ఉన్నాయి ఉప్మా ఇలాంటివి అయితే చేయిస్తానండి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా అయితే వేసుకున్నానండి. లైట్గా అలా అయితే వేసాను. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ అయితే అది సేమియా అయితే తీసుకున్నానండి. ఆ గ్లాసుకు సరిపడేనే ఒక గ్లాసే వాటర్ అయితే పోసుకోవాలండి. నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను కాబట్టి ఒక కప్పే వాటర్ అయితే పోసానండి. ఇంకా పిల్లలు నేనే కదా, తక్కువనే తింటాము. ఇప్పుడు దీన్ని అయితే నీళ్ళు బాగా ఎసురు రానిచ్చుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడైతే సాల్ట్ కూడా అయితే కొద్దిగా వేసుకోవాలి. ఇదిగోండి సేమియా ఉప్మా అయితే చేశానండి. అది చల్లారే కొద్ది అయితే పొడి పొడిగా అయితే వస్తుంది. పిల్లలు ఇద్దరికైతే స్నానాలు అయితే చేయించాలండి. మా వాళ్ళు ఇద్దరు ఆటలాడుతూ ఉన్నారు. ఇంకా పదండి స్నానాలు చేయిస్తా. ఇంకా పిల్లలు ఇద్దరిని అయితే రెడీ చేశానండి. ఇంకా ముగ్గురం అయితే పెట్టేసుకొని తింటున్నాము. ముగ్గురం. నువ్వు తింటావు స్పూన్ తోటి, నేను ఆ పెట్టద్దా? మా వాళ్ళు చక్కగా తినేస్తారండి వాళ్ళంతటా వాళ్ళు. పప్పు ఇప్పుడైతే బాగుంటుందండి. తినేసేయ్. నేను పొడి పొడిగా అంటా ఉండు. ఇదిగో. పిల్లలు అయితే ఇద్దరిని స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చానండి. బట్టలు కూడా అయితే వాష్ చేశాను. ఇంకా పైన అయితే ఆరేసి రావాలి. ఎండ మంచిగా వస్తుంది. చలి మాత్రం ఇంకా భలే ఉందండి బాబు. పిల్లలు అయితే షూ కూడా అయితే వాష్ చేశానండి. భలే గలీజ్ అవుతున్నాయి మరి వైట్ షూ. వీక్లీ వన్స్ అయితే వాష్ చేస్తూ ఉంటానండి. ఎండ మాత్రం బీభత్సంగా ఈ మధ్య 2-3 డేస్ నుంచి ఎండ మంచిగా వస్తుంది. బట్టలు కూడా అయితే బట్టలు కూడా అయితే పైన ఆరేసానండి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. టమాటా చారు అయితే చేస్తున్నాను, టమాటాలు ఉన్నాయి. నేను ఊరెళ్ళే ముందు రోజు అయితే ఇంకా 2 days 3 days ముందు ఉంటుంది కదండి, అప్పుడైతే కూరగాయలు అయితే ఏం తేనండి, ఇంట్లో ఉన్న వాటితోటే సరిపెడతా ఉంటాను. నిన్న టమాటాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నిన్న టమాటా పప్పు చేశాను. ఈరోజు టమాటా సారు అయితే చేస్తానండి, టమాటా చారు. చూస్తూ ఉండండి. రేపైతే ఊరు వెళ్తున్నానండి. ఈసారి ఎగ్జైటింగ్ అసలు ఎలా ఉందంటే నెల నుంచి ఈడ ఎవ్వరు లేక చాలా బోరింగ్గా అయిందండి. అసలు ప్రతిసారి ఊరికి వెళ్ళేటప్పుడు ఈరోజు వెళ్తున్నాను కదా, అసలు వెళ్తున్న ఫీలింగే రాదు, అసలు ఎగ్జైటింగ్ అనేదే ఉండదండి. ఈ మధ్యకాలంలో అయితే రోజులు లెక్కేసుకుంటున్నాము ఎప్పుడు మా వారి దగ్గరికి వెళ్తామనేసి. ఇరుముడైతే ఉందండి ఒక 4 డేస్లో. అలానే ఇరుముడు కోసం అయితే మా స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చాలా ఆనందంగా అయితే ఉంది. మా ప్రణతి మాత్రం ఈరోజు లెక్కలు వేసుకుంటుందండి. మా స్వామి 4 డేస్ బ్యాక్ ఏమో చేశారు. ఇంకా మనం ఊరు వెళ్తామమ్మంటే ఫ్రైడేనా, సాటర్డేనా, సండేనా, మండేనా, ట్యూస్డేనా అనేసి అయితే లెక్కలు వేస్తూ ఉందండి. వెళ్తున్నాంలేమ్మా, వ్యాన్ బుక్ చేశారంటే సరే అమ్మా వెళ్దాం అనేసి అయితే చెప్తుందండి. చాలా హ్యాపీగా అయితే ఉంది నాకు కూడా. ఇంకా నేనైతే ఇక్కడ పక్కన ఎవ్వరు ఉండరండి మాట్లాడటానికి, అందుకే ఎంతో బోర్గా అయితే ఫీల్ అవుతున్నాను. ఆఖరికి మా స్వామి పోయి కూడా అయితే 1 మంత్ అయితే అయిందండి. ఇంకా వర్క్ పర్పస్ కదా, మనకు జీవనమే ఇంకా అది. ఇంకా మనం కూడా స్వామి పోయిన కాడి ప్రతిసాడికి పోవాలంటే కుదరదు కదండి. పైగా పిల్లలకైతే స్కూల్స్ కూడా ఉన్నాయి. మీరు అనుకోవచ్చు మరి మీ వారు లేకుంటే 1 మంత్ అలా ఉన్నారు, మరి ఆర్మీ వాళ్ళు ఎలా ఉంటారనేసి. ఆర్మీ వాళ్ళు అనేసి అయితే ఫ్యామిలీ దగ్గర అయితే ఉంటారండి, అత్తమామల దగ్గర లేకపోతే పుట్టింట్లో అలా అయితే ఉంటారు. అలా అయితే ఎవరైనా ఉండగలుగుతారండి, ఎందుకంటే ఫ్యామిలీ దగ్గరే కాబట్టి. ఇక్కడ ఈ సిటీలో ఎవ్వరూ లేకుండా ఉండాలంటే చాలా ఇబ్బంది ఉంటుందండి. అదిగాక సిటీలో పెరిగిన వాళ్ళైతే సిటీలో ఇక్కడ హైదరాబాద్, బెంగళూరు ఇట్లా వచ్చి అయితే ఉండగలరండి. మేము పల్లెటూరు బ్యాచ్ కదా, మాకు పల్లెటూరులో అంతా ఇంకా మాట్లాడాలనేసి ఉంటుంది, ఎవరితో మాట్లాడాలనేసి. ఇంకా నాకు ఎవరు లేకుంటే చాలా ఫీల్ అవుతూ ఉంటానండి. నాకేంటంటే పని అంతా అయిపోయినాక నాకు కూర్చొని ప్రశాంతంగా మాట్లాడే వాళ్ళైతే ఉండాలండి. నాకు సిచ్యువేషన్ అయితే అది. మాట్లాడలేకుంటే అసలు ఆ రోజు నాకు పొద్దే పోదు, ఏదోలా ఉంటుంది. ఇంక పొద్దుకులు ఇంట్లో ఉండి ఈ సెల్లో టీవీ చూస్తూ ఉన్నామనుకో, వాటి వల్ల హెడ్ఏక్ ఇలా వస్తుంది. అలానే ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే వాళ్ళతో కాస్త మాట్లాడినట్టు ఉంటుంది, ఈ మనసు కాస్త కుదుట పడుతుంది, ప్రశాంతంగా అయితే ఉంటుందండి. నా ఫీలింగ్ అయితే ఇది. ఎక్కడున్నా కూడా నాకు మాట్లాడే వాళ్ళైతే ఉండాలండి. సరే పిల్లలన్నా ఉంటే ఇంట్లో పొద్దు పోతుంది అనుకుంటే పిల్లలు కూడా స్కూల్కి వెళ్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళున్నా ఏం పొద్దు పోతుంది, వాళ్ళు నాతో వ్యవహారం చేసే వాళ్ళు ఏం కాదు కదా. కాకుంటే వండి పెట్టుకుంటా అట్లా ఇలా అయితే ఉంటుంటానండి. ఇంకా మా పిల్లలు కూడా వాళ్ళ జేజీ జేజీ అయితే రోజు అడుగుతారండి, రే ఎప్పుడు వస్తారా రండిరా చూడాలనిపిస్తుంది అనేసి అయితే. ఒక్కొక్కళ్ళు ఒక పిచ్చండి. వాళ్ళ జేజీ ఏమో మనవరాల మీద, వాళ్ళ జేజీ ఏమో మనవడి మీద, అరే బంగారు ఎప్పుడు వస్తావురా ఎప్పుడు వస్తావురా అనేసి అయితే మాట్లాడుతూ ఉంటారండి. చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఇంకా చూసుకునేది ఇప్పుడే కదండి, చూసుకొని మంచిగా ఉండాలనేసి వాళ్ళు అనుకుంటారు. ఇంకా వెళ్తుంటామండి. ఇవి మంత్లీ కాకుండా 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి అయితే మినిమం అయితే village కి అయితే వెళ్తూ ఉంటామండి. కానీ ఈసారి అయినంత ఎగ్జైటింగ్ అసలు ఎప్పుడు కాలేదండి. చాలా హ్యాపీగా ఉంది. నేను రోజు లెక్కలేసుకుంటూ వస్తున్నాను, రేపు ఎల్లుండి అనేసి. ఆ రోజైతే రానే వచ్చిందండి. రేపైతే ఫైనల్గా ఊరైతే వెళ్తున్నాను. ఇందులో ట్విస్ట్ ఏంటంటే మా హస్బెండ్ లేకుండా ఫస్ట్ టైం అండి వెళ్ళటము. రేపు ఒక్కదాన్నే ఇంకా ఆటో బుక్ చేసుకొని ఇంకా ఒక్కదాన్ని బస్ ఎక్కైతే వెళ్ళాలండి. ఒక బ్యాగ్ తోటైతే వెళ్దాం అనుకుంటున్నా. చూడాలి మరి ఎన్ని బ్యాగులు అవుతాయో. బస్ ఏంటంటే కరెక్ట్ ప్లేస్ దగ్గర ఆగదండి, ఎందుకంటే ఇంకా సేమ్ టయానికి ఇంకా వేరే వేరే బస్సులు అయితే వస్తూ ఉంటాయి. పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాలండి. కొంచెం ఎర్లీగానే అయితే వెళ్ళాలి. వాళ్ళు కొంచెం ముందుకు కానీ వెనక్కి కానీ రమ్మంటారండి. పిల్లలతో కొంచెం టాస్క్ అయితే అనిపిస్తుందండి. ఇంకా ట్రై చేయాలి. ఇంకా సింగిల్గా కూడా అయితే ప్రయాణం చేయటం నేర్చుకోవాలండి, సింగిల్గా జీవించటం కూడా. అయితే స్నాక్స్ ఏం లేవు అనేసి అయితే ఇంకా ఈరోజు రేపటికి ఉంటుంది అనేసి అయితే పప్పు చెక్క అయితే చేస్తున్నానండి. ఒక గ్లాస్ అయితే వేరుశనగ పప్పులు తీసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. అవి చల్లారకైతే పొట్టు తీసి పెట్టుకొని అవి అయితే పక్కన పెట్టుకున్నానండి. అలానే బెల్లం కూడా అయితే ఒక కప్ అయితే తీసుకున్నాను. దానిలో కూడా ఒక చిన్న గ్లాస్లో పావు భాగం అయితే నీళ్లు పోసానండి. పోసేసి అవైతే బాగా ముదురు పాకం అయితే రానివ్వాలి. ఈ మధ్య ఇంట్లోనే ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాయండి స్నాక్స్. బయట అయితే అస్సలు కొనటం లేదు పిల్లలకి. ఈ మధ్య 90% అయితే బయట అయితే ఫుడ్ పెట్టలేదు, అసలు అలౌ చేయటం లేదు. ఇంట్లోనైతే ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇంకా ఊరికి పోతే ఇంకా మా వాళ్ళు ఇంట్లో ఫుడ్ కూడా తింటారు. ఇంకా కొట్లమ్మటే ఇంకా వాళ్ళ చేసి పొద్దున సాయంత్రం 3 పూట్ల కొనిస్తూ ఉంటాడు. ఇంకా లేచి మా వాడు ఇంకా లేయటం లేయటం ఇంకా అయ్యా కొట్టుకంటాడు. ఇంకా పోతారండి. ఇంక ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆడిపోతే ఇంకా ఫుడ్ తక్కువ. ఆడ మా బర్రెలు పాలు ఉన్నాయి కూడా ఫ్రీగా వచ్చాయి, తాగరు. ఇక్కడ కొనుక్కునేనా తాగుతూ ఉంటారు. ఆడికి పోతే అసలు తాగుద్ది కాదు. ఎవరైనా అంతే ఇంట్లో ఉంటే తాగలేరు, కొనుక్కుని అయితే తాగలుగుతారు. ఇంకా అదండి ఈరోజు పప్పు చెక్క అయితే చేశాను. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. బెల్లం అయితే మరీ ఎర్రగా లేదండి. ఎర్రగా ఉంటే పప్పు చెక్క కూడా అయితే మరీ రెడ్ కలర్లో అయితే వస్తుంది. కొంచెం బయట చేసే వాళ్ళైతే కలర్ అయితే యాడ్ చేస్తారండి. నేనైతే కలర్ ఏం చేయలేదు, ఓన్లీ అలానే అయితే వేసాను. దీన్ని ఒక 10 నిమిషాలు అయితే చల్లారి పెట్టుకోవాలండి. ఇంకా ఈ గ్యాప్లో అయితే పిల్లలు ఇద్దరికైతే అన్నం కూడా అయితే బాక్సులకి అయితే కలిపి పెట్టేశానండి. ఇంకా వాళ్ళకు కూడా అయితే బాక్స్ అయితే ఇచ్చి రావాలి. చూసారు కదా పప్పు చెక్క ఎలా వచ్చిందో, పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. మరి అంత స్వీట్ కూడా అయితే ఏం లేదు, చాలా బాగుంది. ఇంకా దీన్ని చిన్న చిన్న ముక్కలు అయితే చేసేసి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా రేపు తినొచ్చు, అలానే బస్సులో కూడా తీసుకెళ్ళొచ్చు, వాళ్ళే తింటారనేసి. నేనైతే ఏదైనా చేయటం ఆలస్యం అండి, ముందుగా నేనే తినేస్తాను, టేస్ట్ చేసేస్తాను. సాయంత్రం అయితే పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చానండి. ఈరోజు మధ్యాహ్నం నుంచి ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదు.
పిల్లలకి బాక్స్ ఇచ్చొచ్చి తెలిసిన దగ్గర అయితే ఉన్నానండి. ఇంకా 3 వరకు అయితే ఆడే ఉన్నాను. డైరెక్ట్ ఒకేసారి పిల్లల్ని తీసుకొని అయితే వచ్చాను. స్నాక్స్ అయితే యాపిల్ అయితే కొంచెం. ఈ మధ్య ఫ్రూట్స్ తినలేదు అసలు, జలుబు అయ్యి ఇప్పుడు కూడా జలుబు ఉంది. ఇంకా ఫ్రూట్స్ యాపిల్ అయితే తీసుకొచ్చానండి. తింటా ఉన్నారు అబ్బిద్యా ముక్క.